పేరు అనురాధ, నియోజకవర్గం.
మీ- మీరు?
నా పేరు బీగాల అరుణ, చంద్రగిరి నియోజకవర్గం.
చంద్రబాబు మీరు?
నా పేరు ప్రసన్న, కదిరి నియోజకవర్గం.
గుంటూరు. నా పేరు మల్లి లలిత, తాటికొండ నియోజకవర్గం.
ఆ, చాలా దూరం నుండి వచ్చారు కదా, ఎలా అనిపిస్తుంది పవన్ కళ్యాణ్ గారి SPEECH తర్వాత ఎలాంటి భరోసా వచ్చింది మీకు?
మేము చాలా బాధపడే వాళ్ళము, చాలా కష్టపడుతున్నామే, మనకు గుర్తింపు లేదే, దగ్గరకు కూడా పోనీరు, కొంతమంది దుష్ట శక్తులు ఉన్నారు, కానీ మన పార్టీని మనమే ఇది చేసుకోకూడదని చాలా బాధపడే వాళ్ళము. ఈరోజు చాలా చాలా సంతోషంగా, అంటే మాకు ఏదో చెప్తారు, ఎంత సంపాదించినా లేకపోతే ఎన్ని మనం అనుకునింది సాధించినా కూడా ఇంత ఇది రా రాదేమో, అంత సంతోషంగా వెళ్తున్నాం మేము.
అవునా?
అది ఆ సంతోషం ఏమంటే, నేను ఒక క్రియాశీలక వాలంటరీగా చెప్తున్నాం, మేము ఇంటింటికి పోయి ఆ సభ్యత్వాలు చేసి కళ్యాణ్ గారు గురించి మోటివేట్ చేసి ఎక్స్ప్లెయిన్ చేయటం విలేజ్లో, అది చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అంటే ఎంత ఇదనేది అందరికీ తెలుసు. మన స్టే ఈ రాష్ట్రమే కాదు, అదర్ స్టేట్కి కూడా తెలుసు. అలాంటి నియోజకవర్గంలో ఆయన ఇచ్చిన స్ఫూర్తితో ఆయనే మా బలం అనేసి చాలా ఏమి ఇప్పుడు ఇంత దూరం వచ్చినామంటే ఆయన మీద మాకు ఆ ఉన్న నమ్మకంతో వచ్చినాము. ఈరోజు విభాగాల గురించి కూడా చెప్పినాడు, మహిళా విభాగం అని చెప్పేసి అని. మహిళా విభాగం గురించి చెప్పి ఈ క్రియాశీలక వాలంటీర్ల గురించి ప్రత్యేకంగా చెప్పడము, మళ్ళీ మహిళలు వంటింటికే కాదు పరిమితము, మీరు పేరెంట్రాలకి వెళ్ళండి, అవి లీడర్షిప్ చేయండి, కత్తి పట్టుకోండి, కత్తి అంటే మాటలతో చేయి, కత్తిలా దూసుకెళ్ళండి అని చెప్పేసానని చాలా చాలా సంతోషంగా ఉంది.
కత్తి పట్టుకోండి.
మాకు మనకు కావాల్సింది, మాకు అని కాదు, మా మన అందరికీ కావాల్సింది ఇలాంటి నాయకుడే కదా అనేసానని ప్రతి గ్రామానికి వెళ్ళి ఇంకా బూస్టప్ చేసి ఇంకా మోటివేట్ చేసి అన్నయ్య గురించి అన్న చెప్పిన మాటలు అందరికీ ఎక్స్ప్లెయిన్ చేసి మోటివేట్ చే చేయడమే ఇంకా అంతే.
అదే అంటే మనం ఎంత మనం ఎంత కష్టపడినా కూడా అది ఆ కష్టం అంతా టీడీపీ పార్టీకి వెళ్ళిపోతుందని చెప్పి అంటున్నారు చాలామంది.
అదంతా అలాంటి మాటలన్నీ అవి కాదు, కానీ ఎవరు చెప్పారండి అలాగా? ఎక్కడా లేదండి. మా అధినాయకుడు చెప్పారు, పదహైదు ఇరవై సంవత్సరం పదహైదు సంవత్సరాలు కాకుండా ముప్పై సంవత్సరాలు కూటమి ఉన్నా కూడా మేము కలిసిమెలిసి ఏది మన ఆంధ్రప్రదేశ్ బాగుపడుతుంది అంటే మేము ఏం చేయడానికి మా అధినాయకుడు ఏం చెప్తే అది అది ఏం చేయడానికైనా సిద్ధంగా ఉన్నాం మేము. అది కష్టమైన నష్టమైన ఏమైనా సరే సమాజం బాగుపడాలి, ఆంధ్రప్రదేశ్ బాగుపడాలి. ఈ అంధకారంలోకి నెట్టేశారు వైసీపీ వాళ్ళు. ఆ అంధకారం నుంచి ప్రజల్ని సుభిక్ష పరిపాలన అందించాలని మా అధినాయకుడి లక్ష్యం. ఆయన అడుగుజాడల్లో మేము నడుస్తాం.
అంటే ఈ సభ మెంబర్షిప్ కోసం పెట్టారని చెప్పి అంటున్నారు.
అదైతే లేదండి, మహిళల కోసం ఏదైనా చేయాలనేసి అదైతే మాకు బాగా నచ్చింది.
చేస్తారంట, ఓన్లీ మాటల వరకు అంటారు?
ఇంకొకటి ఏమంటే
మా నాయకుడు మాట ఇచ్చాడంటే అది ఖచ్చితంగా జరుగుతుంది.
అంటే పది సంవత్సరాల నుంచి కమిటీలు వేస్తాము, మీకు అది చేస్తాం ఇది చేస్తాం.
ఇన్ని రోజులు వెయిట్ చేసినారు కదా, లాస్ట్లో ఒక్క మాట చెప్పారు సారు, ఇన్ని రోజులు ఉన్నారు, ఇంకా ఒక్క సంవత్సరం వెయిట్ చేయండి, నేను ఖచ్చితంగా చేస్తాను, ఖచ్చితంగా చేస్తారనే నమ్మకంతో మేము ఇంటికి వెళ్తున్నామండి.
మీ సైడ్ అటువైపు కమిటీలు అన్నీ అయిపోయినాయా? ఉన్నాయా? అసలు కమిటీలు వేసారా?
కమిటీలు ఇంకా కంప్లీట్ అవ్వలేదు, కంప్లీట్ అవ్వలేదు. ఇంకొక మాట చెప్పినారు, అది ఇంకా సంతోషకరమైన మాట. మంత్రులు, మిని మినిస్టర్లు, ఎమ్మెల్యేలు కూడా వీళ్ళకి ఇక్కడ ఉండే వాళ్ళకి బుద్ధి రావాలా, స గుర్తు రావాలి. మినిస్టర్లు ఎమ్మెల్యేలకు కూడా తెలియాల ఈ కష్టం ఎలా ఉంటుంది, ఒక సామాన్యుడు ఎంత కష్టపడతాడో. ఒక ఇప్పుడు స్ట్రైక్ రేట్తో మనం గెలిచామంటే ఒక సామాన్యుడు ఎలా కష్టపడతాడు, క్రియాశీలక వాలంటీర్లు కానీ ఆ సభ్యులు కానీ ఏ విధంగా కష్టపడితే మనం ఇక్కడ కూర్చొని ఉన్నామనేది తెలియాలి వీళ్ళకి అనేసి అన్న మాట చాలా తెలుస్తుంది,
తెలిసిద్ది అంటారు వాళ్ళకి?
తెలుస్తుందన్న.
తెలిసేలాగా చేస్తారు.
కార్యకర్తలు అనేవాళ్ళు జనసేన వాళ్ళు, జనసేన వీర మహిళలు కానీ అందరూ వాళ్ళు ఓటింగ్ చేసి కష్టపడితేనే వాళ్ళు నాయకులు అయ్యారు.
మరి కష్టానికి కొంచెం ఎంకరేజ్మెంట్ అలాంటివి ఇవ్వాలి కదా పార్టీ నుంచి, మరి అలాంటివి ఏం లేవు పార్టీలో.
ఇస్తారన్న, ఇప్పుడే కన్నా స్టార్ట్ అయింది, ఇప్పుడే కన్నా అందరూ కొత్త వాళ్ళమే కానన్నా, రాజకీయంలోకి వచ్చిన వాళ్ళమే ఈ పార్టీ పెట్టిన వాళ్ళంతా. రాజకీయ కొత్త కాబట్టి మాకు కొత్తే కాబట్టి వాళ్ళు తెలుసుకుని వాళ్ళు చేస్తారు. కానీ మా అధినాయకుడు మట్టికి మర్చిపోడు మమ్మల్ని, అయితే మాకు గుర్తింపిస్తాడు మాకు. అందుకే ఇప్పుడు వాలంటీర్ గురించి మాట్లాడారు, అచ్చంగా వాళ్ళ గురించే మాట్లాడారంటే ఇప్పుడు పెట్టిందే మీటింగ్ దానికోసం కదన్నా. మేము సభ్యతలు చేస్తున్నాము, మేము ఎవరు చెప్పుకోలేము, వెళ్తాం జిల్లా ఆఫీస్లో ఇన్ని సభ్యతలు చేసామని చెప్తాము. తర్వాత ఎవరికైనా ఏమైనా అయితే ఐదు లక్షల రూపాయలు చెక్ అని అంటాము. కొంతమందికి వచ్చే వాళ్ళకుంటే, కొంతమంది రాని వాళ్ళకుంటే. దీని ద్వారా ఇప్పుడు నేనేంటి వంద వంద చేశాను, రెండు వందలు చేశాను, నాకేం గుర్తింపు లేదు, తిరిగి తిరిగి చేశాను ఇల్లంటే అని అనుకుంటున్నాను. ఇప్పుడు నాకు లీడర్షిప్ ఇస్తారన్నారు, నేను చేయగలను పని, ఇంకొంచెం చేయగలను.
అది ఇస్తారంటారా లేకపోతే
ఇస్తారన్న, తప్పకుండా ఇస్తారు. ఇన్నాళ్ళు ఏంటంటే కొంచెం ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఇన్నాళ్ళు చేయాల్సిన పనులు ఉన్నాయి కాబట్టి చేస్తున్నారు కూటమి ప్రభుత్వం ద్వారా. కానీ ఇప్పుడు ఖచ్చితంగా చేస్తారన్న, పార్టీని మట్టికి కనిపెట్టుకుని ఉంటారు.
ఏంటంటే మీరు క్వశ్చన్ అడిగారు ఇస్తారా ఇవ్వరా అన్నారు కదా. యాక్చువల్గా నేను రెండు వేల పదహారులో ఫ్రీ సభ్యత్వాలు ఇంటింటికి వెళ్ళి చేశాను, ఫ్రీ సభ్యత్వాలు. అప్పుడు అప్పుడు నన్ను నేను ఎక్కడో రాయలసీమలో ఒక మామూలు ప్రాంతంలో ఉన్న నన్ను గుర్తించి మా అనంతపురం జిల్లాలో నన్ను గుర్తించి మా సార్ గారు సోషల్ జస్టిస్ వింగ్లో ఫస్ట్ నన్ను ఏకైక మహిళగా అనంతపురం జిల్లాలో ప్రకటించారు. నాకు చాలా ఆనందం అనిపించింది, చాలా ఆనందం అనిపి అనిపించి నాకు బూస్టప్ ఇచ్చారు అన్నయ్య, నాకు పదవి ఇచ్చి. అప్పుడు అది ఇవ్వగానే నేను వెంటనే మళ్ళీ ప్రోగ్రామ్ మీద ప్రోగ్రామ్స్ అన్ని అంటే నేను చేశాను. నాతో పాటు కూడా చాలామంది వచ్చి ప్రోగ్రాంలో ఇలా చేసుకుంటూ వెళ్తే కదిరిలో ప్రతి నెల నెల ప్రతి అసలు స్టేట్లోనే కదిరి అంటే నెంబర్ వన్ ప్లేస్లో ఉండేది. అలా ఉన్నప్పుడు మరీ నాకు నెక్స్ట్ క్యాడర్ ఇచ్చారు అన్నయ్య హిందూపూర్ పార్లమెంట్ కన్వీనర్గా. అలా కష్టపడుతూ పని చేస్తూ ఉంటే ఎవరికైనా పదవులు వస్తాయి, అన్నీ వస్తాయి. కానీ పదవి ఆశించకుండా ఫస్ట్ మనం పని చేయాలి. మనం పని చేస్తేనే ఏదైనా కానీ మన దగ్గరకు వస్తుంది. అది మా అధినాయకుడు గుర్తిస్తారని మేము తెలియజేసుకుంటున్నాం.
పవన్ కళ్యాణ్ గారి SPEECH విన్నాక ఏమనిపిస్తుంది మీకు?
నిజంగా ఈరోజు ఇచ్చినటువంటి SPEECH మాలో చాలా ఉత్తేజాన్ని కలిగించింది. ఎందుకంటే మిగతా రాజకీయ పార్టీల కన్నా ఇది భిన్నమైనటువంటి రాజకీయ పార్టీ అనేసి పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే ముఖ్యంగా ఎవరైతే ఈరోజు రాజకీయం చేయాలంటే తండ్రి యొక్క వారసత్వము లేకపోతే ఆర్థికంగా పుష్టిగా ఉన్నటువంటి వారే ఈరోజు రాజకీయాల్లోకి వస్తున్నారు. మీరు బలంగా కష్టపడండి, బలంగా గ్రామ స్థాయిలోను, మండల స్థాయిలోను, జిల్లా స్థాయిలోను మిమ్మల్ని ఒక మంచి నాయకులుగా తీర్చిదిద్దామనేసి మనకు అందరికీ చెప్పడం జరిగింది. నిజంగా ఎవరైతే ఒక సామాన్యుడు రాజకీయం చేయాలనుకుంటారో అలాంటి వ్యక్తులకు ఒక ప్లాట్ఫామ్ ప్లాట్ఫామ్ని కేటాయించినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ అనే అనేటువంటిది ఈరోజు మా అందరికీను సందేశం ఉంచడం జరిగింది. ఈ సందేశంతో మేము ఈరోజు మరింత ఉత్సాహంగా రేపటి నుంచి మేము పనిచేయడానికి మేమందరం సిద్ధంగా ఉన్నామనేటువంటిది కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. అలాగే పవన్ కళ్యాణ్ గారు ప్రతిసారి ఒకటి చెప్తారు, రాజకీయం అంటే బాధ్యత, సేవ అనేది. ఆయన ఆ రెండు ఆచరణ చూపించారు. ఎందుకంటే బాధ్యత ఒక ఉప ముఖ్యమంత్రిగా ఉంటూ ఏదైతే మన ఏజెన్సీ ప్రాంతాలలో ఉన్నారో ఆ ఏజెన్సీ ప్రాంతాల్లో రోడ్ల నిర్మాణానికి ఆయన బాధ్యతగా స్వతంత్రం వచ్చిన కాడి నుంచినో రోడ్ల నిర్మాణం జరగలేదు. ఈరోజు ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయా ప్రాంతాలలో రోడ్ల నిర్మాణం జరిగింది. అంటే ఇది బాధ్యత. అలాగే తన యొక్క సొంత నిధులతో, అలాగే సొంత శాలరీతో పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎవరైతే అనాథ పిల్లలు ఉన్నారో వారందరికీ కూడాను ఆయన తన యొక్క తన యొక్క విరాళాన్ని ఇస్తూ, అలాగే ఎవరైతే ఏజెన్సీ ప్రాంతాల్లో వాళ్ళందరికీ చెప్పులు ఇస్తూ, అలా దుప్పట్ల పంపిణీ కార్యక్రమం కూడా జరిగింది. అంటే ఇది సేవ. ఇలాంటి అంశాలను కూడా మేము కూడా అందిపుచ్చుకొని భవిష్యత్తులో కూడా మేమందరం కూడాను మేము సేవా మార్గంలో ముందుకెళ్తామనేసి ఒక బాధ్యతగాను ఒక సేవాభావంతోనూ ఉంటామనేటువంటిది నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. అలాగే మా రాజా నియోజకవర్గం నుంచి కూడా మేము బలంగా పనిచేస్తున్నాం కూడాను. ధన్యవాదాలు.
బాగున్నానండి.
ఇప్పుడే వేలు నలిగింది.
ఎ- ఎ- ఎలా అనిపిస్తుంది పవన్ కళ్యాణ్ గారు SPEECH ఇచ్చిన తర్వాత?
ఆన్ చేశారా? ఎలా అనిపించేది ఏముందండి, మేము ఎప్పటి నుంచో చూస్తున్న ఉదయం ఈ రోజున మాకు తెల్లారినట్టు అనిపించింది. ఎన్నో ఆశలతో, కోటి ఆశలతో, కోటి వెలుగులతో ఎప్పుడైతే మేము కలలు కన్నా సభ అనేది ఈ రోజున జరిగింది. ఎన్నో ఆవిర్భావ సభలు చేసుకున్నాము. అలాగే ఎంతో కష్టపడి ఈ రోజున కూటమి ప్రభుత్వాన్ని నూట అరవై అరవై నాలుగు స్థానాల్లో మంచి మెజారిటీతో నిలబెట్టుకోగలిగాము. ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక దురదృష్టకరమైన పాలన నుంచి తప్పించి ఈరోజు ఒక అదృష్టవంతమైన పాలనలో సంక్షేమం, అభివృద్ధి రెండు గాడుల మీద చేస్తున్నాము.
అవన్నీ ఓకే, కార్యకర్తల కోసం ఎలా అనిపించింది ఈరోజు?
చాలా బాగా అనిపించిందండి. కాకపోతే నాయకులకు నచ్చదు ఈ తీరు, కార్యకర్తల్లో మాత్రం మంచి ఉత్సాహాన్ని, ఉత్తేజాన్ని నింపారు పవన్ కళ్యాణ్ గారు. చాలా ఆనందంగా ఉంది.
అంటే
ఎందుకంటే ఆయన చెప్పిన చాలా విషయాలు కూడా వాస్తవం.
గ్రౌండ్ స్థాయిలో ఏం జరుగుతుంది అనేది మధ్యలో ఉన్న ఏదైతే కోటరీ ఉంటుందో అది అధిష్టానానికి, అంటే that means Pawan Kalyan అధ్యక్షుల వారికి తెలియనియకుండా జరిగింది ఇప్పటి వరకు. ఇక డైరెక్ట్గా సెంట్రల్ ఆఫీస్తోనే కనెక్టివిటీ ఉంటుంది కాబట్టి కార్యకర్తలకి నాయకుల స్వలాభం అనేది దీనిలో లేకుండా డైరెక్ట్ కనెక్టివిటీతో ఏం జరుగుతుంది, కార్యకర్తలు ఏ విధంగా పనిచేస్తున్నారు, వాళ్ళకి ఏం చేయాలి అనేది కళ్యాణ్ గారు ఫుల్ క్లారిటీతో ఉన్నారని మాకు భరోసా వచ్చింది.
అంటే ఈ మాటల వరకేనా లేకపోతే చేతల్లో కూడా ఉంటాయా రేపటి నుంచి?
ఆయన చేసేదే చెప్తారండి ఎప్పుడు కూడా, ఖచ్చితంగా చేసేదే ఆయన చెప్తారు, మాట్లాడతారు.
చేసి చెప్తారు. అంటే ఇది మెంబర్షిప్ డ్రైవ్ కోసమే పెట్టినట్టుంది సభ అంటున్నారు.
ఎవరన్నారు? వైసీపీ వాళ్ళు అన్నారా? మాకైతే అలా ఏం అనిపించలేదు. ఎందుకంటే మేము ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నాం ఇలాంటి మాటలు ఆయన నుంచి, అంటే వింటున్నాం మేము. దసరా నుంచి మా ఏదైతే స్టేట్ పార్టీ ఆఫీస్ ఉందో అది ఓపెన్ అవుతుంది, అక్కడి నుంచి కార్యాచరణ బలంగా ఉంటుంది అనేది మేము ఎప్పటి నుంచో వింటున్నాము. అది ఈ రోజున మాకు కళ నిజమైనట్టు అనిపించింది. అది రేపు సాకారం అవుతుందని చెప్పి మేము బలంగా నమ్ముతున్నాం.
Thank you.
Thank you.
Anitha అన్న,
ఎక్కడి నుండి వచ్చారు?
అనంతపురం జిల్లా, ఉమ్మడి అనంతపురం జిల్లా, పెనుగొండ నియోజకవర్గం.
నియోజకవర్గం
పెనుగొండ నియోజకవర్గం, ఉమ్మడి అనంతపురం జిల్లా నుంచి వచ్చాం.
అంత అంత దూరం నుండి వచ్చారు కదా, అక్కడ పార్టీ లేదంటారు చాలామంది, అనంతపూర్ కానీ కడప కానీ జనసేన పార్టీ లేదంటారు, నిజమేనా?
లేకపోయినా నిలబెట్టుకోవాలనే సత్తాతో దమ్ముతో ఆయనకి ఆయన ధైర్యం ఇచ్చాడు కాబట్టి మేము ముందుకు వెళ్తామన్న.
అంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు మీరు?
రెండు వేల పద్నాలుగు నుంచి ఉన్నామన్న.
ఉన్నారా?
జన సైనికులు దండిగా మంది ఉన్నారు సార్.
వాళ్ళని బయటికి తీసి
కొంతమంది క్యాడర్ సరిగ్గా లేకపోవచ్చు, కానీ ఓటర్స్ జన సైనికులు పవన్ కళ్యాణ్ గారు అంటే ప్రాణం ఇచ్చేటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. ప్రతి విలేజ్లోనా కూడా జన సైనికులు ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి కోసం కష్టపడి పనిచేసేటానికి సిద్ధంగా ఉన్నారు.
ఆయన సిద్ధాంతాలు.
ఆయన స్ఫూర్తి కానీ ఆయన.
ఇప్పుడు ఈరోజు ఈ సభలో ఈ రోజు ఈ సభలో ఆయన ఇచ్చిన భరోసాను పెట్టుకొని, దృష్టిలో పెట్టుకొని, గుండెల్లో పెట్టుకొని, ఆ ధైర్యంతోనే మేము ఇంకా జనసేన పార్టీని ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతోనే ఇక్కడ నుంచి చాలా ధైర్యంతోనే వెళ్తున్నాము. మా నియోజకవర్గం కావచ్చు, గ్రామ స్థాయి కావచ్చు, మండల స్థాయి కావచ్చు, జిల్లా స్థాయి వరకు కూడా మా జనసేన సత్తా ఏందో చూపించాలనే నిండు ధైర్యంతోనే వెళ్తున్నాం. మన మా వెనకల పవన్ కళ్యాణ్ గారు ఉన్నారనే ఉద్దేశంతోనే మేము ఈ
ఎలా ఉంది SPEECH ఈరోజు పవన్ కళ్యాణ్ గారు?
హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఉంది. మా అందరికీ కూడా కార్యకర్తలకు కానీ సామాన్యులకి అందరికీ కూడా చాలా దగ్గరగా ఉన్నది ఈ సమాచారము. ఇది వాళ్ళ వరకు పోయి వాళ్ళు ఖచ్చితంగా ఈ SPEECH ద్వారా ఇన్స్పిరేషన్ తీసుకొని ఖచ్చితంగా కూడా మన జనసేనని మా స్థాయి మా నియోజకవర్గాల్లో కానీ మా జిల్లాల్లో కానీ ఇంకా బలోపేతం చేయడానికి ముందుకు వస్తారనేది అనుకుంటున్నాము.
అనుకుంటున్నారు. అంటే ఇది మెంబర్షిప్ డ్రైవ్ కోసం పెట్టినట్టు ఉంది అనిపిస్తుంది అంటున్నారు.
అది మామూలే, కామెడీ కామ కామెంట్స్ వస్తూనే ఉంటాయి, అవి ఫర్గెట్ it అనుకుంటున్నాం మేము. ఓకే,
సో రేపు నుంచి ఇంకా ముందుకు వెళ్తారు అనమాట జోష్తో.
హండ్రెడ్ పర్సెంట్ వెళ్తున్నాము. జాబ్ కూడా నేను రిజైన్ చేసి ముందుకు రావాలనే ఆలోచనలో ఉన్నాను.
అవునా? ఏం జాబ్ చేస్తూ ఉంటారు?
ఫిఫ్టీ థౌజండ్ కమ్యూనిటీ కోఆర్డినేటరు, డిఆర్డిఏలో వర్క్ చేస్తాను. నాకు ఫార్టీ ఎయిట్ థౌజండ్ శాలరీ వస్తుంది. అయినా కూడా దాన్ని కూడా వదులుకొని నేను మన జనసేన పార్టీ కోసం పనిచేయాలనే ఉద్దేశంతో, దృఢ సంకల్పంతో, నేను ఒక్కదాన్నే కాదు మా ఆయనతో పాటు కలిసి పనిచేయాలనే ఉద్దేశంతో నేను ఈ మీటింగ్ కూడా రావడం జరిగింది. ఏం చెప్తారో విందామని వచ్చాను. ఆయన చెప్పిన సమాచారం నిజంగా చాలా బాగుంది.
ఎంత ఇస్తారు టెన్ ఆఫ్ టెన్ ఈరోజు SPEECH?
Ten of ten twenty ten to twenty.
Okay ma'am, thank you.
Welcome.
Indumathi.
Nani Kumari.
Garapati Lakshmi.
ఈరోజు స్పీచ్తో ఏమర్థమైంది మీకు?
Janasena ముందు ముందు భవిష్యత్తులో చాలా బలంగా పునాదులు వేసుకోబోతుంది అని అర్థమైంది ఇవాళ SPEECH తోటి మాకు.
అంటే మాటల వరకైనా చేతల్లో ఉంటాయా?
కళ్యాణ్ గారు ఏదైనా చెప్తే చేస్తారండి, ఆయన చేసేదే చెప్తారు. ఆయన విషయంలో మాటలు చేతలు అనే రెండు డిఫరెన్స్ ఉండదు, ఒకటే మాట ఉంటుంది.
మీకు ఎలా అనిపించింది?
మాకు చాలా హ్యాపీ అనిపించిందండి. ఇప్పటి నుంచి ఇంకా బాగా కష్టపడతాము. ఎందుకంటే మా అధినేత మాకు మాట ఇచ్చారు. ఇన్నాళ్ళు గుర్తింపు లేదు, అది మాకు ఎలా తెలుస్తుంది అనుకున్నా ఆయన మాట ఇచ్చారు కాబట్టి కంపల్సరీ వస్తుంది అని అనుకుంటున్నాము. ఆయన మాట ఇస్తే చేస్తారని మీకు తెలుసు కదండి. అందుకే ప్రతి ఒక్కరి నుంచి మాకు దసరా నుంచి కొత్త పండుగ స్టార్ట్ అవుతుందని అనుకుంటున్నాం.
ఏ ఏ ఊరు నుంచి వచ్చారు మీరు?
మాది వైజాగేనండి, నార్త్.
నార్త్. అంటే మాటల వరకే ఉంటాయా, ఈసారి చేస్తారంటారా?
మరి ఇప్పుడు వరకు చేసింది ఏంటండి? ఆయన చేసింది ఏంటి? ఒక మన్యం ప్రాంతాల్లో ఖాళీ ఆ రోజుల్లో అల్లూరి సీతారామరాజు గారిని చూసాము, ఇప్పుడు ఈయన చూసాము. అలాంటి వ్యక్తిని మళ్ళీ మా మా తరం చూసాము, మిగతా తరాలు కూడా చూడాలి. ఆయన ఆశయాలు సిద్ధాంతాలు ముందుకు నడవాలి. మాకు దశ దిశ మేము పది సంవత్సరాలు కష్టపడినా మాకు ఏమీ బాధ లేదు. ఆయన ఒక డిప్యూటీ సీఎంగా చూసాము, ప్రజలకు ఎంతో సేవలు చేస్తున్నారు. ఎక్క ఒకటి కాదు, అన్ని రోడ్లు, వైసీపీ పాలనలో రోడ్లు గుంతలు పడి ఎంతోమంది చనిపోయారు. అలాంటి రోడ్లు రోడ్లు అయితేనేమి, ఇప్పుడు అమ్మకు వందనం, ఎంతమంది తల్లులు ఎంత సంతోషిస్తున్నారు. అలా ప్రతిదీ
కార్యకర్తలకు ఎలాంటి భరోసా ఇచ్చారు అంటారు?
మాకు ఫుల్ హ్యాపీ.
మా
మేము కూడా ఇప్పుడు కూడా మేమేం బాధపడలేదండి. ఆయన చేస్తే మేము చేసినట్లే. ఈ ఈ డెవలప్ అంతా కూడా ఆయన చేస్తే మేము చేసినంత సంతోషంగా ఉన్నాము. ఇంకా ప్రజలు బాగుంటే మేము బాగున్నట్లే. ఆయన ఆయన వెంట మేము ఉంటే
మరి కష్టపడిన కార్యకర్తల పరిస్థితి ఏంటి?
మేము అదే చెప్తున్నాం, ఆయన ఆ బాటలో నడ్డమే మాకు మాకు ఎలాంటి లే, ప్రజలు బాగుంటే చాలు మాకు.
అంటే మీకు ఎలాంటి కోరికలు లేవు అనమాట
ఆయన చేసే అభివృద్ధి పనులు చూసి
ఆయన వెంటే మేము
మీరంతే.
మేము చాలా ఆనందిస్తున్నాము. ఆయన ఆయన భరోసా మేము, మా భరోసా ఆయన
అంటే కష్టపడే వాళ్ళకి కొంచెం ఎంకరేజ్మెంట్ ఇస్తే ఇంకొంచెం చేస్తారు.
చేస్తారు. అది అది అది
ఇంకా ఎక్కువ
ఇప్పుడు చేయట్లేదు,
ఇప్పుడు ఇచ్చారు, ఇప్పుడు ఆయన ఇచ్చారు, మేము అడగకుండా ఇచ్చారు ఆయన.
చేస్తారండి, ఇంకా ఎక్కువ చేస్తారు.
మీరు ఎవరూ డిసప్పాయింట్ అవ్వకండి. దసరా నుండి మీ దశ దిశ కూడా మీ అందరినీ కూడా ప్రతి ఇంకా ఇప్పుడు చేస్తున్నాము, ఇంకా పదవుల్లో ఉంటే ఇంకా అభివృద్ధి చేస్తామని ఆయన ఒక దిశ దశ ఇచ్చారు. ఆయన ఏం చెప్పినా మాట ఇచ్చారంటే చేసి తీరుతారు. మాకు ఇంకా ఆనందంగా ఉంది ఇప్పుడు.
అంటే పార్టీలో కమిటీలు వేయట్లేదు కదా, సో అధికారంలోకి వచ్చిన తర్వాత కమిటీలు అనేది వేసుకోవాలి. వైసీపీ టీడీపీ పార్టీలు ఆల్రెడీ వేస్తారు, వాళ్ళు కూడా లోకల్ బాడీ ఎలక్షన్స్ రెడీ అయిపోయారు. మరి రేపొద్దున జనసేన పార్టీ పరిస్థితి
అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత యాజ్ ఏ డిప్యూటీ సీఎంగా కళ్యాణ్ గారు హండ్రెడ్ పర్సెంట్ ఆ ఎఫెక్ట్ అనేది అక్కడ చూపిస్తున్నారు. అయితే చాలామంది జన సైనికులు కానీ కార్యకర్తలు కానీ ఎటువంటి ప్రభు మన పార్టీలో ఎటువంటి మార్పు కానీ ఇన్ఫ్లుయెన్స్ కానీ ఏది జరగట్లేదని రకరకాల ఆలోచనలు, అంటే ఒకసారి పార్టీలో ఉండాలా ఒకసారి వెళ్ళిపోవాలా అనే ఆలోచనలో తర్జుమా పడుతున్నారు. కళ్యాణ్ గారి ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే ప్రతి జన సైనికుడి ఆలోచన విధానాన్ని ఆయన ముందే చదివేస్తారనమాట. ఇక్కడ ఎంతోమంది క్వశ్చన్ బ్యాంక్ అనే ఆలోచనతో వచ్చారు. సో ఆ క్వశ్చన్స్ అన్నిటికీ సరైన సమాధానం దొరికింది అనుకుంటున్నాం మేము. తర్వాత ఎవరు పార్టీలో అంటే నామినేటెడ్ పోస్టులు కానీ లేదా కూటమి ప్రభుత్వం ద్వారా వచ్చే అధికారాల గురించి ఆలోచించి ఎవరైతే వెనుదిరిగి వెళ్ళిపోతారో, అవి ఉన్నా లేకపోయినా ఆయనతో ఎవరైతే ఉంటారో అని ఈ పద్నాలుగు నెలలు ఆయన ఆలోచించి ఒక సరైన నిర్ణయం తీసుకుని సరైన లీడర్స్ని ఆయన ఎన్నుకుంటారని ఖచ్చితంగా మేము నమ్ముతున్నాము.
గ్రామాల్లో ఎలా ఉంటుంది జనసేన పార్టీ? నిజంగా ఉందంటారా, లేకపోతే వాళ్ళకి సరైన గుర్తింపు ఉందా, లేకపోతే టీడీపీ వాళ్ళ దగ్గర ఎప్పుడు అవమానపడాల్సి వస్తుందా?
గ్రామాల్లోనే ఎక్కువ ఉందండి. ఎందుకంటే గ్రామాల్లోనే పవన్ కళ్యాణ్ గారు డెవలప్ అంతా గ్రామాల్లోనే రోడ్లు వేయటం ఏంటి, మంచినీరు ఏంటి అర్థం అవుతుందండి.
అంటే గ్రామ ప్రజలకు అర్థమవుతుందా పవన్ కళ్యాణ్?
ఎందుకంటే ఇది వరకు ఈ వసతులు లేవు, మీరు చూసే ఉంటారు. ఎందుకంటే రోడ్లు అప్పుడు ఎలా ఉండేవి, గుంతులు గుంతులు కింద ఉండేవి. ఇప్పుడు రోడ్లు బాగు చేశారు. మెయిన్ మనకి కావాల్సింది రోడ్లు బాగుంటేనే కదా మనం దేనికన్నా గమ్యానికి. అలాంటిది ఫస్ట్ పవన్ కళ్యాణ్ గారు ఎంచుకున్నది రోడ్లు వేయడం అండి. రోడ్లు వేయటం ఏంటి, నెక్స్ట్ ఏమో మంచినీటి సదుపాయాలు. అంటే పల్లెటూరులో మనకు తెలుస్తుంది ఏమి ఏటి ఏందండి అది. చిన్న చిన్న గ్రా ఏంటంటే గ్రామాలే తనకు పార్టీ గ్రామాల్లోనే.
అంటే నేను అంటుంది పార్టీ పార్టీ
ఎందుకంటే గ్రామాల్లో ప్రజలకు తెలుస్తుంది కదా, అప్పుడు లేవు ఇప్పుడు వచ్చాయి, అప్పుడు కన్నా ఇప్పుడు డెవలప్ ఎక్కువ ఉంది అని వాళ్ళు ఎక్కువ ఏది నమ్ముతారు, పవన్ కళ్యాణ్ గారినే నమ్ముతారు కదా.
సో ఆటోమేటిక్గా జనాల నుండి జనసేన పార్టీ ఎదుగుతుంది అంటారు.
తెలు తెలుస్తుంది కదండి. ఎందుకంటే వాళ్ళు చూస్తున్నారు కదా మార్పు, వైసీపీ పార్టీలో ఎలా ఉన్నాయి, రోడ్లు బాగోలేదు, మన పరిస్థితి బాగోలేదు, స్ట్రీట్ లైట్లు ఇప్పుడు సర్ సర్పంచ్లకు అది అమౌంట్లు అది పెంచారు, వాళ్ళని డెవలప్ చేయమన్నారు. అవి వాళ్ళు చూస్తారు. చూస్తే వైసీపీలో వాళ్ళు అలా ఉంది గవర్నమెంట్ అంటే వీళ్ళు వచ్చిన తర్వాత మనకు రోడ్లు వచ్చినాయి, స్ట్రీట్ లైట్ లేని వాళ్ళకి లే వేశారు, ప పంచాయతీలు కూడా డెవలప్ చేశారు కదా. దాని ద్వారా వాళ్ళు ప్రెసిడెంట్లు ఏం చేస్తారు, ఆ అమౌంట్ తోటి ఊరిని బాగు చేస్తారు కదా. అప్పుడు వాళ్ళకే ఆటోమేటిక్గా తెలుస్తుంది కదా, అర్థమవుతుందా? మార్పు అనేది వాళ్ళలోనే వస్తుంది. వాళ్ళు చూస్తారు, ఆఫ్టర్ బిఫోర్ ఆఫ్టర్ చూస్తారు కదా, అప్పుడు వాళ్ళకే అర్థమవుతుంది, ఆహా పవన్ కళ్యాణ్ గారు వస్తే ఇప్పుడు ఇలా ఉందంటే నెక్స్ట్ ఇంకా బాగుంటుంది అనే పరిస్థితి అయితే ఆంధ్ర రాష్ట్రంలో ఉందండి.
జనాల నుంచే రావాలి మార్పు.
నెక్స్ట్ తెలంగాణలో కూడా ఉంటుంది.
Okay ma'am, thank you.
మేము చూస్తాం, మేము.
అందరికీ నమస్కారం అండి. మేము కాకినాడ రూరల్ నియోజకవర్గం కరప మండలం గురజనపల్లి గ్రామం నుంచి వచ్చామండి. మా పవన్ కళ్యాణ్ గారు ఆశయాలు, ఆలోచనలు అనునిత్యం మా గుండెల్లో మెదులుతూ ఉంటాయి. వారి ఆలోచనకు అనుగుణంగానే ఆయన పార్టీ పెట్టినప్పటి నుంచి ఆయన మాటలకి ప్రభావితమై ఆయన అడుగుజాడల్లో ఒక సినిమా అభిమానులుగా మొదలైన మా ప్రయాణం ఆయన రాజకీయ ప్రస్థానంలో కూడా ఆయన వెన్నంటే ఉంటాం అనుకుంటూ ఇంతవరకు ఈ ప్రయాణం సాగించామండి. దీనికి రెండు వేల పద్నాలుగులో పవన్ కళ్యాణ్ గారు పార్టీ స్థాపించినప్పుడు నోవాటోలో వచ్చిన మొదటి మొట్టమొదటి స్పీచ్ని మా గ్రామంలో పెద్ద స్క్రీన్పై పెట్టుకుని చూడడం జరిగిందండి. ఆ రోజు ఆయన చెప్పిన మాటలు ఈ రోజుకి, ఆ రోజు ఏమైతే మాట్లాడి ఏమైతే కమిట్మెంట్తో ఉన్నారో ఈరోజు ఈ వైజాగ్లో సేనతో సేన అనే సభలో మాట్లాడిన విధానం అప్పటికీ ఇప్పటికీ ఏ విధమైనటువంటి మార్పు లేకుండా ప్రజాపక్షాన్ని ప్రజల కోసం తన జీవితాన్ని అంకితం చేసే విధంగానే ఉంది తప్ప ఏ విధమైనటువంటి మార్పు ఆయన ఆలోచనలు కనపడదు. ఆయన కల్ ఆయన ఆలోచనలు కనపడింది. మనం ఒక మనిషిగా ఉన్నప్పుడు చేయలేనిది ఒక వ్యక్తిగా చేసి చేయగలిగాను. ఒక వ్యక్తిగా చేయ చేయగలిగింది ఒక సినిమా నటుడిగా చేయగలిగాను. సినిమా నటుడి నుంచి పద్నాలుగు సంవత్సరాలు పోరాటం చేస్తే ఈ రోజుని వీధి వీధికి, గ్రామ గ్రామాలకి అడవి బాట అడవి బాట పెట్టి మన్యం గ్రామాలకి ఎన్నో గ్రామ ఎన్నో గ్రామాలకి రోడ్డు లేని గ్రామాలకి ఈ రోజులు రహదారులు వేయడం అన్నా, తాగునీటి లేని గ్రామాలకి నీటిని అందించడం అన్నా ఆయన ఎజెండాలో ముఖ్య ఉద్దేశం. ఆయన తీసుకున్న శాఖల్లో ముఖ్యంగా ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పెద్ద పట్టణాల కంటే ఏ అభివృద్ధిలో ఉంచుకోలేని గ్రామాలు చాలా ఉన్నాయండి. అందుకే ఆయన పంచాయతీరాజ్ శాఖ తీసుకున్నారు. అలాగే పర్యావరణాన్ని కాపి ఆయన పెట్టినటువంటి సిద్ధాంతాలలో ఏడు సిద్ధాంతాల్లో ఇంచుమించుగా ఆయన శాఖల్లో ఉండడం మేము చాలా ఆనందిస్తున్నామండి. ఎందుకంటే ఆయన పెట్టినటువంటి జాతి మత ప్రస్తావన లేని రాజకీయం, కుల మతాలను కలిపే ఆలోచన విధానం, పర్యావరణాన్ని పాడు చేయని అభివృద్ధి ప్రస్థానం అనేటువంటి ఇలాంటి ఏడు అంశాలతో కూడినటువంటి రాజకీయ ప్రస్థానం స్థాపించి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్య శాఖల్లో ఆయన తీసుకున్న శాఖలన్నీ కూడా ఆయన ఆలోచన విధానానికి దగ్గరగా ఉన్నాయండి అని ఈ రోజు అని చెప్పట్లేదు. మేము ఆ రోజు అనుకున్నాం ఆయన ఆ శాఖలు ఎంచుకున్నప్పుడు. ఇక ఇప్పుడు దాకా కార్యకర్తలకి ఏ పార్టీ చేయనటువంటి భరోసాని పవన్ కళ్యాణ్ గారు రెండు వేల పద్నాలుగు నుంచే ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇది కాకుండా ఆయన సినిమాల్లో వచ్చిన ప్రతి రూపాయిని ప్రజ మనకు తెలియకుండా గుప్తదానాలు ఎన్నో చేశారు, అవన్నీ అందరికీ తెలిసినవే. కానీ ఈరోజు ఈ సభ ద్వారా మరంత కార్యకర్తకి భరోసానా ఇచ్చి కార్యకర్తని మెంబర్షిప్ నుంచి లీడర్షిప్కి చేస్తారనే విధానం అయితే మాకు చాలా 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 ఆనందంగా ఉందండి.
అలాంటి చేసే నాయకుడు ముందు ఆయన నిలబడి చూపించి మీరు నిలబడితే నేను చేస్తానని ఇచ్చే భరోసా మాకు చాలా ఆనందం ఇచ్చింది. మా రూరల్ నియోజకవర్గంలో మా నానాజీ గారు కూడా అదే విధంగా ఆలోచనతో మా యువత అందరితోని కలిసి ఈ ప్రయాణాన్ని సాగిస్తూ ఆయన కూడా పార్టీకి చాలా అభివృద్ధిగా పదంలో నడిపించే విధంగా ప్రయత్నం చేసి కృషి చేస్తున్నారు. ఆ విధంగా మాకు వార్డు మెంబర్ లేని స్థాయి నుంచి మా కర కాకినాడ రూరల్కి ఈవేళ ఒక ఎమ్మెల్యే స్థాయి వ్యక్తులను తీసుకొచ్చే విధంగా మా సైన్య మా సైన్యాన్ని అందరినీ కూడగట్టినందుకు ఆయన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, పవన్ కళ్యాణ్ గారి వెంటే మా జీవిత ప్రస్థానం అంతా ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారి కోసం మేము పనిచేస్తాం. పవన్ కళ్యాణ్ గారి దిశ దశ ఏదైతే మాది అదే విధంగా నడుచుకుంటామని మేము పవన్ కళ్యాణ్కి ద్రోణాచార్య శిష్యులు అని మేము నమ మనస్ఫూర్తిగా చెప్తున్నానండి. ద్రోణాచార్య శిష్యులు అంటే ఉదాహరణ చెప్తానండి. ద్రోణాచార్యులు వారు పౌరులకి కౌరవులకి పాండవులకు కూడా విద్యను నేర్పించారు. కానీ కౌరవ సభలో అందరికీ విద్య నేర్పించేటప్పుడు ఒక పక్షిని చూపించి, మీకు చెట్టు మీద పక్షిని చూపించి ఏం కనపడుతున్నాయంటే అందరూ రకరకాల ఆలోచనలు చెప్పారు. కానీ అర్జునుడు ఒకటే చెప్పాడండి, నాకు ప చెట్టు ఏం కనపడలేదు ఏం కనపడలేదు, మీరు చెప్పినటువంటి పక్షి ఒకటే కనపడుతుంది గురువు గారు, దాన్ని కొట్టమన్నారు దాన్నే కొడతానని చెప్పాడు. ఆ విధంగా మేము పవన్ కళ్యాణ్ గారు చెప్పినటువంటి ఆలోచన విధంగానే మేము నడుస్తామని, ద్రోణాచార్య శిష్యులాగా పవన్ కళ్యాణ్ గారు మేము పనిచేస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
పేరు నాగమణి అండి.
పెద్దిరాజు అండి, నిమ్మకాయల.
ఎక్కడ నుండి వచ్చారు మీరు?
మేము హైదరాబాద్ నుంచి అండి, కొంపల్లి మాది, హైదరాబాద్ కొంపల్లి.
ఎందుకు అంత దూరం నుండి రావాల్సిన అవసరం ఏముంది మీకు?
కళ్యాణ్ గారు ఏం చెప్తారో వినాలి, మా అన్నయ్య ఏం చెప్తాడు, దిశానిర్దేశాలను ఏమి ఇస్తాడో ఆయన మనం పాటించాలనే ఒక ఉత్సాహంతో వచ్చానండి అంత దూరం నుంచి.
మరి ఏమి ఇచ్చారు ఆయన?
ఆయన ఏదైతే ఇప్పుడు చెప్పారో క్రియాశీలక సభ్యత్వాల గురించి, అది కంపల్సరీ చేసి చూపించాలని నిర్ణయం తీసుకున్నానండి నేనైతే.
అంటే మెంబర్షిప్ కోసం పెట్టారు ఇది డ్రైవ్, అదే సభ?
లేదండి, మనలో అసలు ఎట్లా ఉంటుంది మన పార్టీ, ముందుకెళ్తే రోజులు ఎలా ఉంటాయి, మనలో లీడర్లు ఎలా తయారవుతారు, లీడర్ని తయారు చేయడం ఎలాగనేది ఆయన చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారండి. దాంతోపాటు ఒక బూస్టింగ్ మాకు కూడా, ఎవరైతే జన సైనికులు ఉన్నామో ఆయన మాటే మాకు వేదం కదా, ఆయన చెప్పింది మాకు వేదం. అందుకని అది ఆయన ఎప్పుడైతే అది ఇచ్చాడో మాకు ఆ బలం వచ్చేసింది. ఆ బలం కోసమే నేను అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చానండి. అది చాలా హ్యాపీ, అసలు మాటల్లో చెప్పలేనండి అసలు ఆ సంతోషానికి అయితే చాలా హ్యాపీగా ఉన్నాను.
బాగుంది. ప్రతి SPEECH ప్రతి మాట విన్నారు అయితే?
ప్రతి మాట ఫస్ట్ లైన్లో ఫస్ట్ రోలో కూర్చుని ప్రతి ఆయన చెప్పిన ప్రతిదీ విన్నానండి. ప్రతి మాట ఆయన ఏదైతే క్రియాశీలక సభ్యత్వాలు తీసుకొని మళ్ళీ లీడర్గా మనం అవుతాయి ఎట్లా ఉంటుంది, membership membership to leadership చేస్తే ఎట్లా ఉంటుంది, అసలు మనం కింద స్థాయి నుంచి క్యాబినెట్ వరకు ఎలా వెళ్తాం అనేదాన్ని ఆయన చెప్పింది నేను చాలా క్లియర్గా విన్నాను.
ఏ- ఒకటి చెప్పండి అందులో మీకు బాగా నచ్చింది. Membership to leadership.
నాకు నచ్చింది కూడా అండి అది ప్రాసెస్ అనేది. దాంతోపాటు ఎవరైతే ఇంతకుముందు జన
అంటే ఈ మాటల వరకైనా చేస్తారంటారు నిజంగా? పది సంవత్సరాల నుంచి అదిగో ఇదిగో అదిగో ఇదిగో అని.
ఆయన చేయబట్టే కదండి మనం అంత రేటింగ్ ఇచ్చి ఆయనకి ఒకేసారి ట్వంటీ టూ ట్వంటీ టూ సీట్లకి ఇరవై రెండు సీట్లకి ఇరవై రెండు సీట్లకి గెలిపించి ఎప్పుడు ఇప్పుడు వరకు ఆంధ్రప్రదేశ్లో అంత ఓటింగ్ ఎక్కడ నమోదు అవ్వలేదు.
కానీ ఈసారి ఎందుకు నమోదైందండి? కేవలం అన్నయ్య గారి గురించే, పవన్ కళ్యాణ్ గారి గురించే. మేము ఎలక్షన్ టైంలో హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చేసామండి ఏపీకి. ఏపీకి వచ్చి నిడదవోలులో మొత్తం తిరిగి ఒక ఫోర్ ఫైవ్ డేస్ పిఠాపురం అవన్నీ తిరిగి కవర్ చేసుకుని అసలు ఎలా ఉంటుంది, అన్నయ్య ఇక్కడ ఉన్నారు కదా, ఎలా చేస్తారు అసలు, వీళ్ళందరూ ఓట్లు వేస్తారా, నిజంగా అభిమానమా లేకపోతే ఓట్లోకి వెళ్తుందా అని అసలు ఆ రోజు ఎలక్షన్ రోజు అయితే పదకొండు పన్నెండింటి వరకు తిరుగుతూనే ఉన్నాను రోడ్ల మీద.
తిరిగారు.
చిన్న చిన్న పల్లెటూర్లో అయితే అంటే ఫైవ్ అయిపోయిన తర్వాత డోర్ పెట్టిన తర్వాత టెన్ వరకు ఓటింగ్ జరిగిందండి.
అవును,
టెన్ వరకు ఓటింగ్ జరిగింది.
అప్పుడు అక్కడే ఉన్నారా సార్ కోసం?
అక్కడే ఉన్నానండి సార్ కోసం. చిన్న
మీ నియోజకవర్గం వదిలేసి
అంటే అప్పుడు తెలంగాణలో ఇంకా మనకు లేదు కదా, అందుకని అక్కడికి వెళ్ళిపోయాను.
లేదు.
అలానే అక్కడ అందరూ కూడా ఓటు ఎవరికైనా అన్నకే అన్నకే అని వాళ్ళు చెప్పిన సమాధానంకే మాకు ఫుల్ హ్యాపీ అయిపోయింది. నెక్స్ట్ డే పిఠాపురం వెళ్ళిపోయి అక్కడ కూడా ఒకసారి అన్నయ్య ఇల్లు ఏదైతే ఉందో గుడిని చూసుకుని హైదరాబాద్కి వెళ్ళామండి అక్కడి నుంచి.
కడుపు నిండిపోయిందా ఈ SPEECH?
చాలా అండి, చాలా చాలా అసలు చాలా హ్యాపీగా అనిపించిందండి.
మీకు మీరు చెప్పండి, రేపొద్దున కార్యకర్తలని ఎలా లీడర్షిప్గా తయారు చేస్తారు పవన్ కళ్యాణ్ గారు?
ఆ కార్యకర్తల్ని కార్యకర్తల్ని ఏ విధంగా తయారు చేస్తారనేది అన్నయ్య గారు స్వయంగా చెప్పడం జరిగింది. అంటే ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్నటువంటి కార్యకర్తల్లో ఉండేటటువంటి నిరుత్సాహం కానీ, రాబోయే రోజుల్లో మా వరకు ఏదన్నా చేరుతుందా, మేము ఏదైనా చేయగలుగుతామా అనే పరిస్థితుల నుంచి ఈరోజు జరిగినటువంటి ఈ యొక్క సభ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా క్లియర్ కట్ ఇండికేషన్ ఇవ్వడం జరిగింది. అంటే అది ఎలాంటి ఇండికేషన్ అంటే, ఒక సామాన్య కార్యకర్తని చట్టసభల్లోకి ఏ విధంగా తీసుకెళ్ళాలి, చట్టసభల్లోకి తీసుకెళ్ళినటువంటి వ్యక్తి ఏ విధంగా ప్రవర్తించాలి అనే విధంగా నేను తయారు చేస్తాను. నేను స్వయంగా తయారు చేసి ప్రతి ఒక్క జన సైనికుడిని కూడా రేపొద్దున్న రాజకీయ శక్తిగా ఎదిగేలాగా నేనే ట్రైన్ చేస్తాను. నేనే వాళ్ళందరినీ మానిటర్ చేసి ప్రతి ఒక్కరికి కూడా దిశానిర్దేశం చేస్తానని చెప్పేసి ఏదైతే చెప్పారో దానికి ప్రతి ఒక్క జన సైనికుడికి, వీర మహిళకి కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తూ వెళ్ళారు వాళ్ళు. అలాగే వీర మహిళలు అంటే మహిళల పట్ల ఉన్నటువంటి కొంత అభద్రతా భావం ఏదైతే ఉందో దానికి ప్రభుత్వ పరంగా చేయాల్సినటువంటిది, అలాగే జనసేన సైనికులకు కానీ జనసేన కేడర్ అంతటికీ కూడా ఆయన దిశానిర్దేశం చేశారు. ఏ విధమైన దిశానిర్దేశం అంటే మహిళల పట్ల ఏ విధమైనటువంటి గౌరవంగా ఉండాలి, వాళ్ళకి ఓటింగ్ పర్సెంట్ అంటే రిజర్వేషన్ పరంగా వాళ్ళని ఒక పదవి వస్తే వాళ్ళని ఏ విధంగా మనం తయారు చేయాలి, వాళ్ళ సీట్లో వాళ్ళనే కూర్చోబెట్టి వాళ్ళనే మాట్లాడించి వాళ్ళనే రాజకీయంగా ఎదిగే విధంగా తయారు చేయాలనేటటువంటిది ఏదైతే ఆయన చెప్పారో ఆయన చెప్పినటువంటి ప్రతి మాట కూడా ఈరోజు అక్షర సత్యాలు. అలాగే ఎక్కడో మారుమూల పల్లెల నుంచి వచ్చినటువంటి వ్యక్తులు కూడా ఈరోజు స్టేజ్ మీద నించుని అనర్గళంగా మాట్లాడేటటువంటి శక్తినిచ్చింది నిజంగా పవన్ కళ్యాణ్ గారే. ఆ పవన్ కళ్యాణ్ గారు ఆ శక్తితోటే ఆంధ్ర రాష్ట్ర ప్రజల యొక్క భవిష్యత్తు భావితరాల యొక్క భవిష్యత్తుని దిశానిర్దేశం చేసే విధంగా పవన్ కళ్యాణ్ గారు తీసుకునేటటువంటి ప్రతి నిర్ణయంలో కూడా మేమంతా భాగస్వాములు అవుతూ, అలాగే ఇప్పుడు తీసుకొచ్చినటువంటి వాలంటరీ వ్యవస్థ ద్వారా ఈ వాలంటరీ వ్యవస్థలో జరిగేటటువంటి ఈ ఇన్సూరెన్స్ పాలసీల దగ్గర నుంచి వాళ్ళ కుటుంబాలకి జరిగేటటువంటి భద్రత కార్యక్రమం ఏదైతే ఉందో ఇదంతా కూడా పవన్ కళ్యాణ్ గారు ఒక క్రమ పద్ధతిలో చేసుకుంటూ వెళ్ళడం ఇదంతా కూడా రాబోయే రోజుల్లో చాలా అద్భుతమైనటువంటిదే చెప్పాలి. అలాగే భవిష్యత్తులో కూడా మా శ్రీ పవన్ కళ్యాణ్ గారు కేడర్ని బలోపేతం చేస్తూ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఆయన ఇచ్చినటువంటి ప్రతి భరోసాని కూడా నెరవేరుస్తూ ప్రతి ఒక్కరిని ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తూ జై హింద్, జై జనసేన.
ఈ స్పీచ్తో మీకు ఏమనిపించింది? ఎలాంటి భరోసా వచ్చింది?
కొండంత భరోసా వచ్చిందన్న. సో ఎవరికి కలగలేని అదృష్టం నాకు కలిగింది. స్టేజ్ మీదకి వెళ్ళి జ్యోతి ప్రజ్వలన చేస చేశానంటే అది నాకు మాటల్లో చెప్పలేనన్న. అలాగే సో సార్ ఎప్పటికప్పుడు ఫోన్ చేస్తుంటారు, నెలకొకరు ఫోన్ చేసి మా యోగక్షేమాలు అది కనుక్కొని ఉంటారు. హ్యాపీ బర్త్డే అన్న, జన్మదిన శుభాకాంక్షలు. ఇంతవరకు నాలో ఉన్న ధైర్యం మీరు నింపిందే అన్న, మీరు ఎప్పుడు బాగుండాలన్న నేను చెప్పదలసింది అదే.
ఒకసారి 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 అన్న ఒకసారి జన సైనికులు ప్రతి ఒక్క జన సైనికుడు నా విన్నపం ఒకటే, ఈ చెల్లి ఎంతో పోరాడుతుంది అన్నయ్య కోసం. మీరందరూ ఈ చెల్లికి సపోర్ట్ చేయాలని మరీ మరీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై జనసేన.
జై జనసేన. Thank you sir. జై జనసేన, జై జై జనసేన.